పసుపు శుభం, స్వచ్ఛమైన జీవితం, ప్రతి ఇల్లు బాగుండాలి. కర్షక హలం, ప్రతి రైతు పచ్చగా ఉండాలి. కార్మిక చక్రం, కష్టించే ప్రతి మనిషి బాగుపడాలి. ఇది మన జెండా, ఇదే మన ఎజెండా.
చాలా బాగుంది రామారావు గారు, చాలా బాగుంది.
భాస్కర్ రావు గారు, రాష్ట్రం నలుమూలలకి మేము వెళ్ళాలి. రూట్ మ్యాప్ సిద్ధం చేయండి.
జనాల్లోకి పార్టీకి గ్లామర్ మీరు మీరు మరీ జనాల్లోకి వెళితే చులకనైపోతాం. ఒక్క పిలుపునిస్తే ప్రజలు మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తారు. పెద్ద పెద్ద సభలు అరేంజ్ చేస్తాను. కావాలంటే రాష్ట్రమంతా నేను తిరుగుతాను. మన వాళ్లను ఐడెంటిఫై చేస్తాను.
భాస్కర్ రావు గారు, ఇప్పటి వరకు ప్రజలు నన్ను చూడ్డానికి వచ్చారు. ఇప్పుడు ప్రజల మధ్యకు మేము వెళ్తాం. స్వయంగా సాధక బాధకాలు తెలుసుకుంటాం.
హాయిగా స్టూడియో ఫ్లోర్లో ఉండే మీకు ఇది అలవాట్లేదు బ్రదర్. ఒక్క రోజులో వెనక్కి వస్తారు. నా మాట వినండి.
<laughs> మడమ తిప్పడం మాకు అలవాటు లేదు భాస్కర్ రావు గారు. పుండరీకాక్ష గారు, మాకు రెండు జతల బట్టలు కుట్టించండి, కాకీవి, కష్టానికి గుర్తుగా.
మనకింకా కార్యకర్తలు కూడా లేరు.
ఉండటానికైతే గెస్ట్ హౌస్లు అవి అరేంజ్ చేయొచ్చు. కానీ ఇంత తక్కువ సమయంలో సభలు అరేంజ్ చేయాలంటే రాష్ట్రమంతా గ్రౌండు, పర్మిషన్లు, వేదికలు ఎలా సాధ్యం మావయ్య?
వేదిక విడిది ఇదే, వేదిక ఇదే.
ఏంటి ఈ డొక్కు వ్యానా?
ఇది వ్యాన్ కాదు, ప్రజల్లో చైతన్యాన్ని నింపే రథం, చైతన్య రథం. హరి నాన్న హరి, ప్రతి పల్లెను పేరు పేరునా పలకరించాలి.
నానా
మద్రాసు నుంచి మన మెకానిక్ యాలన్ని పిలిపించు. దీన్ని మన ప్రచారానికి కావలసినట్టు సిద్ధం చేయించు.
ప్రచారానికా?
అవును, దీనిలోనే ఉంటాం, దీనిపై నుంచే ప్రచారం చేస్తాం.
ఇది జెమినీ వారి దగ్గర స్క్రాప్లో కొన్న రికార్డింగ్ మ్యాన్ నాన్న, అవసరం లేదని పక్కన పెట్టాం. పైగా నాలుగేళ్ళ నుంచి రోడ్ ట్యాక్స్ కూడా కట్టలేదు.
అలా ఎందుకు చేశారు? ఇప్పుడు కట్టండి. దీనికి కావలసిన కాగితాలన్నీ తెప్పించండి.
అలాగే నాన్న.
రామారావు గారు, ఈ వ్యాన్లో అబిడ్స్ దాకా కూడా వెళ్ళలేమండి. మీరు ఇందులో ప్రచారానికి
హ్యాబిట్స్ ఏం కర్మ, ఇందులోనే అసెంబ్లీ దాకా వెళతాం.
అధ్యక్ష, రాష్ట్రంలోని పేదలందరికీ కిలో బియ్యం రూపాయి తొంభై పైసలకే ఇవ్వాలని సంతోషంగా ప్రకటన చేస్తూ ఉన్నాం.
అన్నదాతలకు యాభై రూపాయలకి హార్స్ పవర్ కరెంట్ ఇస్తానని ఈ మట్టి మీద ప్రమాణం చేస్తున్నాను.
రైతుకు యాభై రూపాయలకే హార్స్ పవర్ కరెంట్ ఇవ్వాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాం.
మీ పథకాల్ని కాంగ్రెస్ నాయకులు కాపీ కొట్టి వాళ్ళ పథకాలుగా చెప్పుకుంటున్నారు. దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంటేనే ఇన్ని మార్పులు వస్తుంటే, ఇక అధికారంలోకి వస్తే.
మేడం, మన కమిటీ రిపోర్ట్ల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎన్టీఆర్కు అనుకూలంగా ఉన్నాయి.
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో మనకు ఎదురులేదు మేడం. ఒక ఫిల్మ్ స్టార్ ఏం చేయగలడు?
మేడం, ఆయన కేవలం ఫిల్మ్ స్టార్ కాదు, తెలుగు ప్రజలు ఆయన్ని కుటుంబ సభ్యుడిలా భావిస్తారు. కొందరైతే దేవుళ్ళ పూజిస్తారు. సామాజిక సమస్యలే ఆయన సినిమా కథలు. అంటే వరకట్నం, ఉమ్మడి కుటుంబ విలువలు, కార్మికుల కష్టాలు, రైతు సమస్యలు లాంటివి. ప్రజలు ఆయన్ని రాజకీయ నాయకుడిలా కాదు, ఒక సంఘ సంస్కర్తలా చూస్తున్నారు. ఆయన్ని అంత తేలిగ్గా తీసుకోవద్దు.
నిబంధనల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఆగస్టులో జరగాలి. అంటే తొమ్మిది నెలల సమయం ఉంది. మనం జనవరిలో ఎన్నికలకు వెళ్తే మిగిలేది ఒక్క నెలే. అప్పుడు దేవుడే దిగొచ్చి పోటీ చేసినా గెలవలేడు. ఇక ఎన్టీఆర్ ఎంత?
నమస్కారం
అన్నగారు, ఈయన ఈనాడు విలేకరి.
నమస్కారం సార్.
చెప్పండి.
ఎలక్షన్స్ డేటు అనౌన్స్ చేశారు సార్. ఆగస్టులో జరగవలసిన ఎలక్షన్స్ ని ఎనిమిది నెలల ముందే జరుపుతున్నారు. పోలింగ్ డేటు జనవరి ఐదు.
అంటే డిసెంబర్ పదకొండులోపు నామినేషన్స్ వేయాలి నాన్న. పదమూడు రోజుల్లో ఏం చేయగలం?
మంచి రోజు కాస్త ముందుకొచ్చింది. ఇందిరమ్మకు thanks చెప్పాలి.
ఇలాంటిదేదో ఇందిరమ్మ చేస్తుందని ముందు నుంచి నాకు అనుమానమే. అందుకే ఆల్రెడీ క్యాండిడేట్లను సిద్ధంగా ఉంచాను.
అక్కడి నుంచి వచ్చిన వాడిని. అమ్మగారి స్ట్రాటజీ మాకు అనుభవమే కదా బ్రదర్. మీరు ఒకసారి చూస్తే వాళ్ళని పిలిపిస్తాను. వీళ్ళంతా గెలుపు గుర్రాలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, జడ్పీ చైర్మన్లు.
ఈ లిస్టులో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారు. ఇందులో చాలా మంది రాజకీయ ముసుగు దొంగలు.
మీకు రాజకీయం తెలియదు రామారావు గారు. వీళ్ళందరూ తప్పకుండా గెలుస్తారండి.
మా భయం కూడా అదేనండి, వీళ్ళు గెలుస్తారని.
వెళ్ళి మీ చలపతిరావు బ్యాచ్కి చెప్పు, మీ జిల్లాలో ఒక్క చోట కూడా రామారావు పార్టీకి డిపాజిట్ దక్కదని చెప్పు.
సార్, ఈ ఫైల్ చూస్తారా?
ఏం బాబు, నువ్వు ఉంటున్నావా వెళ్తున్నావా?
ఏం సార్?
కొత్త పార్టీ పెట్టారు కదా, మన వాళ్ళు పక్క చూపులు చూస్తున్నారు, అందుకని.
స్టూడెంట్ యూనియన్లో ఉన్న, రాజకీయాల్లో ఉన్న నేను క్రమశిక్షణతో పనిచేస్తానండి.
అంత క్రమశిక్షణగా ఉంటే అధిష్టానం మీ మాంగారి మీద పోటీ చేయమంటే చేస్తావా?
పార్టీ ఆదేశిస్తే ఎవరి మీదైనా పోటీ చేయడానికి సిద్ధమే, అది పిల్లనిచ్చిన మా మామగారి మీదైనా సరే. సార్, అభ్యర్థిగా గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ ఓ కార్యకర్తగా ఎప్పుడూ ఓడిపోనండి. ఆ ఫైల్ కొంచెం చూడండి సార్.
కట్టోడే.
ఏంటి నాయుడు, మామగారి మీద కూడా పోటీకి రెడీ అంటున్నావంట?
మన పార్టీ వాళ్ళు కూడా పరాయి వాళ్ళ చూస్తున్నారు రెడ్డి, ఇది పద్ధతి కాదు.
మరి పార్టీ వాడివైనా ప్రత్యర్థి అల్లుడివి కదా.
ప్రత్యర్థి అల్లుడినైనా పార్టీ వాడినే కదా. నువ్వు ఊరుకో రెడ్డి.
అమ్మయ్య, ఇప్పుడు ఎలా ఉంది? నేను ఆయన చూడాలి.
అత్తయ్య, కంగారు పడకండి, ప్రమాదం ఏం లేదు, నేనున్నాను కదా.
అక్కడ నేను కూడా ఉండాలి కదా. నేను వస్తాను, నేను ఆయన్ని చూడాలి.
అమ్మా, ఆయన నాన్నతోనే ఉన్నారు కదా, ఏం కాదు.
ఊరుకో బాబు, నేను ఆయన్ని ఒక్కసారి చూడాలి బాబు.
సరే, రేపు సాయంకాలానికి మేము నాయుడుపేటకు వస్తున్నాం.
సౌండ్ ఏంటయ్యా అలా వస్తుంది?
దిగి చూడయ్యా.
అలాగే అయ్యా.
ఏమైందయ్యా?
సార్, ఇంజిన్లో ప్రాబ్లం వచ్చినట్టుంది.
అక్క, నేను బయలుదేరే ముందు మొత్తం చెక్ చేయించానక్క. మరి ఏం జరిగిందో ఏమో, రాయి కూడా అడ్డం రాలేదు. మరి
ఆ ట్రాక్టర్ కూడా అక్కడికే వెళ్తున్నట్టుంది.
కొంపదీసి ట్రాక్టర్లో వెళ్తానంటావేంటక్క?
ముచ్చట కొన్నావు, ఏం పేరు తల్లి?
పురంధేశ్వరి.
బిడ్డకు మంచి పేరు పెట్టావు తల్లి, ఎక్కడా ఉండదు.
మా అక్కకంత తెలివేడది, మా బావగారే పెట్టాలేమ్మా.
అమ్మా, మీ ఆయన ఏం చేస్తుంటాడు?
ఆయనకు డబ్బా వ్యాన్ ఒకటి ఉందమ్మా, అది వేసుకుని తిరుగుతూ ఉంటాడు.
అమ్మా అమ్మా జాగ్రత్త అమ్మా.
మాయిదారు రోడ్లు మాయిదారు రోడ్లు ఎన్నాళ్ళులే, అన్నగారు వస్తున్నారు, ఊళ్ళు బాగుపడిపోతాయి.
మన దేశం డెబ్బై ఐదు కోట్ల మంది జనం, అంటే డెబ్బై ఐదు కోట్ల సార్లు పురిటి నొప్పులు పడ్డ ఆడపడుచుల ఆస్తి ఈ దేశం.
అక్క నువ్వు ఇక్కడే ఉండు. అల్లుడు, అక్క ఇప్పుడే వస్తా. అల్లుడు.
అందుకే ఆడపడుచులందరికీ ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలనుకుంటుంది మన తెలుగుదేశం. ఇది ఎన్నికల వాగ్దానం కాదు. నా ఆస్తి కొడుకులతో పాటు కూతుళ్ళకి కూడా సమానంగా రాసి మార్పు నా ఇంటి నుంచే మొదలు పెట్టాను. ఇది అన్నా అని నన్ను నోరారా పిలిచే నా తెలుగింటి ఆడపడుచులకు నేను ఇవ్వాలనుకున్న పుట్టింటి సారే. తారకం,
అమ్మయ్యో, ఎంత గాయమైందో.
చిన్నదే తారకం, ఇంత దూరం రావాలా?
చిన్నదా? ఇందులో ఎలా తిరుగుతున్నావు బావా? కష్టంగా లేదు?
ఫలసాయం కావాలంటే వ్యవసాయం చెయ్యాలి. అది కష్టం కాదు, కర్తవ్యం.
మీరంతా తిరుపతి ఎప్పుడు వెళ్తున్నారు?
డిసెంబర్ ఎనిమిది అర్ధరాత్రి బాలకృష్ణ పెళ్లి, అర్ధరాత్రి దాటగానే రామకృష్ణది. మీరు రావడం కుదరదా?
కష్టమే, క్యాంపెయినింగ్ రూట్ ప్లాన్ చేయాలి. మావయ్యని వదిలిపెట్టి రాలేను. సో
సొంత కొడుకుల పెళ్ళిళ్ళకే నాన్నగారు రాకపోతే ఎలా?
మన పెళ్ళికున్నారుగా, ఇప్పుడు వదిలేయి.
ఒక్కరోజు తేడాతో ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు పెట్టుకున్నావు. నువ్వు ఉండకపోతే సర్లే.
ఇది ప్రజా సమయం. వెనక్కి వస్తే సమయం వృధా చేసిన వాడినవుతాను. ఈ డిజైన్స్లో కోడళ్ళిద్దరికీ హారాలు చేయించు. పది పది కాసులు చొప్పున ఇరవై కాసులు. ఇది బాలకృష్ణుడి వసుంధరాదేవికి, ఇది రామకృష్ణుడి జయశ్రీదేవికి. ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
Madam, whenever you visit our state, it's like a festival for us. We are expecting a lakh of crowd today.
That's good.
ఈ తిరుపతి సభతోనే ఆయనకి తెలిసిపోతుంది గెలుపు కాంగ్రెస్దేనని. జై శ్రీకృష్ణ.
మేడం, ఆయన మన ప్రత్యర్థి.
అదేంటి, దేవుడు కదా?
కాదు మేడం, ఎన్టీ రామారావు. ఆయన ఎన్నికల ముగింపు సభ కూడా ఈరోజు తిరుపతిలోనే.